మేడం ఇగో నాది మొత్తం ఆన్లైన్ సార్ ఫోన్ లో వస్తలేదు అని చెప్తున్నాడు. ఫోన్ లో కూడా వస్తలేదు. ఎందుకు వస్తలేదు? ఇప్పుడు ఇప్పుడు మనకు మనది కరెక్ట్ లేకపోతే కదా, నా ఫోన్ నంబర్ ఉండంగా ముప్పై ఐదు ఏళ్ళకి వేస్తా ఉన్నా కదా, మొన్న ఎందుకు వస్తలేదు? ఫోన్ లో కూడా వస్తలేదు అంట. మరి ఏం చేయాలా? మన మీద గరీబ్ వాళ్ళం కష్టపడితేనే మనకు వస్తది. ఆ కష్టపడితే కడుపుకి వెళ్తాయి కదా. మీరు ఇస్తా ఇస్తానా అని ఏడుకోసారి ఇప్పుడు ఎన్ని ఇప్పుడు కాదు, ముప్పై సంవత్సరాలకి వెళ్ళి చెప్పి ఒక్క నెల కాదు, ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఇదే లోపల మాది మా బతుకు ఇంత మొత్తం ఇదే ఉంది.
అయిపోయింది కదా మేడం. దయచేసి
ఇంతవరకు నాకు వెళ్ళి వాళ్ళ సంవత్సరాలు వస్తే ఇల్లు అని రాస్తే ఇక చూడు, మీరే చూడండి, వాళ్ళు ఇచ్చిన సైన్ వాళ్ళు లేదా చూడండి.
వాళ్ళు ఎంత బాధ
నీకు ఓటు లేదా, ఓటు వేయకొచ్చమా ఇంత ఇంత మళ్ళీ కొత్త రాష్ట్రం అంటే కొత్త కూడా చేయించుకున్నాం.
మేము కిరాయిలో ఎన్ని రోజులుగానే ఉంటామమ్మా? revanth reddy వచ్చింది, ఇంతవరకు మాకు ఇల్లు లేదు, ఏం లేదు. కరెంటు బిల్లు కూడా తక్కువ చేస్తాను, జీరో కరెంటు కూడా వస్తలేదు మాకు. మేము ఎన్ని కిరాయి కట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉండాలి చెప్పు. ఆయన వచ్చే పింఛను మూడు వేలు
ఇప్పుడు రెండు ఇప్పుడు రెండు సార్లు కేసీఆర్ వచ్చారు కదా, ఫస్ట్ సారి వచ్చినప్పుడు కాకుండా రెండోసారి అయినా మీరు ఫైట్ చేయొచ్చు కదా.
చేసినాము, చేసినాక కూడా రాలేదు మాకు. రెండు సార్లు అప్లై చేసినాము, అప్పుడు చేసినాం, మళ్ళీ ఇప్పుడు కూడా చేసినాము. వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, డబల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకే వస్తున్నాయి. మన మాకే
వచ్చిన వాళ్ళకే వచ్చిన వాళ్ళకే ఎలా ఇస్తారు?
ఏమి మనం వచ్చిన వాళ్ళు అందరూ అదే అంటున్నారు, మా ఇంటి వాళ్ళు అందరూ అదే అంటున్నారు.
వచ్చిన
వచ్చే పింఛను మూడు వేలు, మూడు వేలు పింఛన్ తోటి మేము ఇల్లు కట్టుకుంటామా?
ఉన్నోళ్ళకే ఇస్తారు మేడం, ఉన్నోళ్ళకు డబల్ డబల్ ఎట్లా ఇస్తారు?
ఉన్నోళ్ళకే ఇల్లు ఇస్తారు, లేని వాళ్ళకి ఇస్తలేరమ్మా.
ఫోన్ ఉన్న వాళ్ళకు
మేము ఎట్లా బతకాలి చెప్పమ్మా? ఇప్పుడు ఎన్ని సంవత్సరం నుంచి తిరుగుతున్నాం, ఇయ్యాలంటారు రేపు అంటారు, ఫోన్ లేదు, ఒక ఇల్లు లేదు, ఏం లేదు.
ఆ అందరకు ఫోన్లు అరే ఇంట్లో కొంచెం చూడండి అమ్మా.
మేము ఇళ్ళలో పని చేసుకొని బతికేటోళ్ళం అమ్మ, మేము ఎట్లా బతకాలో చెప్పు.
మేము పింఛన్ మీద బతుకుతాం, మాకు మూడు వేల పింఛన్, ఆ పింఛనే మేము ఆయన ఏం కష్టం చేసుకుంటాం?
ఆ పింఛన్ లేదు, ఏం లేదు. ఈడకి వస్తేనేమో వాళ్ళు సమ ఒక్క నిమిషం దొరకమ్మా.
మేము పిల్లల్ని చదివించుకుంటామా? ఎన్ని కిరాయి కట్టుకుంటామా?
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఇల్లు వచ్చి ఒక్క నిమిషం
కరెంటు బిల్లు కట్టుకుంటామా? నల్ల బిల్లు కట్టుకుంటామా? ఎట్లా చేస్తాము? ఏడికెళ్ళి చేస్తాము?
కాదు
ఎంతగానో అప్పు చేస్తాము. ఇగో వస్తుంది, ఇగో వస్తుంది అన్నారు.
కాదు మేడం,
సంవత్సరం అయిపోయి ఇంకా వచ్చి ఉన్నది.
కిరాయిలు కట్టుకోలేక పనులు లేక, ఏడ పనులు లేక,
ఆయన వచ్చి కూడా సంవత్సరం కానీ వచ్చి revanth reddy మాకు ఏడు
ఈ revanth reddy
పని లేదు ఏం లేదమ్మా,
అది రాలేదు, మాకు ఇది రాలేదు. మేము ఎన్నిసార్లు అప్లై చేసినాం, అలా పింఛన్ కిరాయి కట్టుకుంటే ఎన్ని రోజులు బతుకుతాము మేము?
పని లేదు ఏం లేదు మేడం. మాకు పని లేదు ఏం లేదు.
వాసన పని చేసుకుంటాం, ఎందుకు ఎన్ని రోజులు బతుకుతాం మేము?
తిరగాలంటే పనికి ఎవరు పెట్టుకుంటారు మేడం చెప్పు? నెలలో పది రోజులు ఇటే తిరుగుతున్నాము, మమ్మల్ని పనికి ఎవరు పెట్టుకుంటారు మేము మేడం?
ఆయన అడగండి, ఏం కూడా ఫోన్ మాకు ఏమైనా దుకాణం ఉందంటే కూడా ఏమో ఏం లేదు.
మమ్మల్ని ఇళ్ళలో పని చేసుకునేటోళ్ళం, మాకు ఇల్లు లేదు ఏం లేదు.
మేము ఎట్లా బతుకుతాం మళ్ళీ? మేము
పది రోజులు మేము నెల ఒక సంవత్సరం నుంచి తిరుగుతున్నాం మేడం, ఇంతవరకు ఏం లేదు.
ఎన్ని రోజులైనా అప్పు చేసుకుంటే బతుకుతాం. అప్పులు కదా, ఒక్కసారి ఇస్తానే
మరి ఇస్తే ఇస్తానని చెప్పాలా, లేకపోతే ఈయనని చెప్పాలా? లేకుంటే మనం ఏదైనా చేసుకుంటాం కదా మేడం. మేము ఏ రోడ్డు మీద అన్నా బతుకుతాం పోయి. ఎందుకు చెప్పాలి ఆశ ఇస్తా ఇస్తానని? మేము ఎట్లా బతకాలా మేడం?
ఇవ్వకుండా చెప్పేసారు. రాదంటే అయ్యపోతుంది, వస్తుంది వస్తుంది ఊరిచ్చిండు.
ఆ మా పిల్లలు ఏం కావాలి, మేమేం కావాలా మేడం?
అందరం పెట్టుకున్నారు, అన్ని పెట్టుకుంటే అయిపోయింది.
ఇస్తానంటేనే ఆయన ఓట్లు వేసినాం మేడం మేము.
ఓట్లు వేసేటప్పుడు ఒక తీరు చెప్తారు, ఓట్లు వేసేటప్పుడు ఒక తీరు చెప్తారు.
ఆ ఓట్లు వేసినప్పుడు ఇంటింటి తిరిగి మమ్మల్ని గెలిపేయండి ఇస్తాము.
ఇగో వస్తుంది వస్తుంది అన్నారు. మా పింఛను పెంచింది అన్నారు, పెంచింది అంటారు కానీ మాకు పింఛను పెంచనే పెంచలేదు. మాకు మూడు వేల పింఛను ఎట్లా బతుకుతామమ్మా మేము?
మేడం, నేను హైదరాబాద్ వచ్చి పెళ్ళి అయినప్పటి నుంచి భర్త మొన్న చచ్చిపోయిన సంవత్సరం అవుతుంది. నాకు ఇల్లు లేదు, నాకు ఆధారం ఏమీ లేదు. ఇల్లు కోసం ఇప్పుడు ఐదు సార్లు అప్లై చేసిన, నాకు ఫోన్ రాలేదు, ఫోటో తీయలేదు. ఈ ఇప్పుడు ఏం నా పరిస్థితి కావాలి చెప్పండి మేడం. మీరు నమ్ముకొని వచ్చిన నేను. ఆ కేసీఆర్ వచ్చినప్పుడు అదే రోజు మా ఆయన చచ్చిపోయిండు, నాకు ఇల్లు పోయింది, రాలేదు. గెలిచినాక ఇస్తానని ఇయ్యలేదు. ఇప్పుడన్నా రావాలి కదమ్మా. ఆయన మొక్కుతా, నా ఇల్లు వస్తే అంతే అమ్మా. నేను.
రేషన్ కార్డు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు. ఇక్కడ తిరిగి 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 బేజారు వస్తుంది. ఎందుకంటే చాలా మంది ఆ ఉన్నోళ్ళకి ఇస్తున్నారు కానీ లేనోళ్ళకి ఎవరు ఎంక్వైరీ చేస్తలేరు. మరి ఎంక్వైరీ చేయాలిగా మేము. ఉన్నోళ్ళకి వచ్చేసిందని సర్వే కాడ ఫోటో తీసుకుంటున్నారు ఇంటికి వచ్చి. మేము మా లిస్ట్ వచ్చిందని అంటే ఎవరేం రెస్పాన్స్ చెప్తలేరు. కంటర్మెంట్కి పోయినాం, మీ నంబర్ లేదన్నారు. అదే ఈ సేవకు పోయినాం, మీ నంబర్ లేదన్నారు. మళ్ళా మేము ఎవరిని అడగాలి అసలు, ఎవరిని అడగాలి మేము అసలు అసలు అర్థమవుతుంది. మేము ఎన్ని ఏళ్ళ నుంచి revanth reddy సార్ హెల్ప్ చేస్తాడనే ఆశతోటి రెండు మూడు సార్లు ఫామ్స్ అప్లై చేసినాం, కానీ ఇప్పటికి ఏం వస్తలేదు. లేని వాళ్ళకి కాదు కాదు, లేని వాళ్ళకి హెల్ప్ చేయాలి. గరీబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి సాయం చేయాలి కదా మేము. ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం ఆడ హౌస్ కీపింగ్ పని చేసుకున్నాను, నాకు రేషన్ కార్డు లేదు, నేను బ్లాక్ లో కొంటున్నా బియ్యం. నాకు అదే నాకుంటే నేను నా సొంతంగా నేను తెచ్చుకుంటా కదా. నేను ఎంత ట్రై చేసినా నాకు అయితలేదు మ్యామ్ అసలు. ఇందిరమ్మ ఇల్లు నాకు ఒక గూడు ఇచ్చిండ్రు అనుకో, పగులలో పని చేసుకొని వచ్చి ఆ ఇంటి కిరాయి సేఫ్ అవుతుంది నాకు. ఇంకా హస్బెండ్ కరెక్ట్ ఉన్నాడు, అందుకనేసి నేను ఎంత ట్రై చేసినా నాకు అయితలేదు మేడం. దేవుడు ఎందుకు మాలాంటి వాళ్ళకి ఇది చేస్తున్నాడు, చాలా ఏడుపు వస్తుంది ఈ విషయంలో. ఉన్నోళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఎవరు పట్టించుకుంటలేరు. ఎందుకంటే గవర్నమెంట్ ఉంటే అందరికీ లాభం ఉండాలి కదా మ్యామ్. ఏం అంత రెస్పాన్స్ లేదు. ఇప్పుడు మళ్ళీ revanth reddy సార్ ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరం అయింది, త్రీ ఇయర్స్ ఉంటే దిగిపోతాడు. అప్పుడు ఎవరు కొత్త ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ పట్టించుకోరు. ఇదే జీవితం, ఇంకైతే ముసలోళ్ళు అయిపోతారు, ఇక ఎవరు పట్టించుకోడు ఇక అంతే. అదే నేను అంటున్నా, లేనోళ్ళు హెల్ప్ చేయాలా. నేను first of all Revanth sir ఏం చేయాలంటే లేనోళ్ళు హెల్ప్ చేయాలి, ఉన్నోళ్ళే కాదు చేయాల్సింది. ఇప్పుడు మీకు వచ్చిందమ్మా మీ ఆధార్ కార్డు కొత్త డీటెయిల్స్ మొత్తం వచ్చేసి కదా, అరే వీళ్ళకు ఏం లేదు అని వీళ్ళకి ఇయ్యాలనేసి ఒక ఫోనో కాలో ఏదో చేసి అమ్మ మీకు ఇల్లు వచ్చిందంటే గుండె హార్ట్ అటాక్ వచ్చేది కూడా బంద్ అవుతుంది, అట్లా అవుతుంది. ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాం మేము, చాలా కష్టాలలో ఉన్నాం అసలు. మాకు రెంట్ తోటి ఇంట్లో ప్రాణం బాగాలేకపోతే కిరాయి కోసమన్నా కష్టపడాలా అన్నంత ఫీలింగ్ వస్తుంది మాకు. అదే రెంట్ ఉంటే ఆ పైసలు మేము నెలంతా తింటాం కదా, అట్లానే ట్రై చేస్తున్నాం. మేము ఏదో బతకనీకి వచ్చినాము, మాకు ఒక ఇల్లు ఉంటది గవర్నమెంట్ ఇస్తుందని ఆశ, కానీ అది ఎంత నెరవేర్తలేదు. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఏం రాలేదు, కానీ కే revanth reddy పార్టీలో అన్ని దానిలలో తిరిగినా నేను, పార్టీలో తిరిగినా ఆయనకే ఓటేసిన, సార్ కొంచెం మంచిగా చేస్తారు అనుకున్నా, సార్ ఏం పట్టించుకోవట్లేదు లేని వాళ్ళని. ఇదే నా విజ్ఞప్తి మేడం, నాకు సాయం చేయమని అడుగుతున్నా నేను. మళ్ళా ఇదేం ఇంకొకటి మేడం, ఇది గ్రామ సభలు పెట్టమని చెప్పండి. ఎందుకు ఈ ప్రాబ్లం అంతా, ఈ రావడము పోవడము ఇదంతా? గ్రామ సభలు పెడితే ఆధార్ కార్డులు అన్ని తీసుకుపోయి అన్నీ చెక్ చేసుకుంటారు కదా. గ్రామ గ్రామ సభలు పెడతా అన్నాడు కదా.
हम भी घरों के तबीयत खराब, बीपी शुगर है, यहाँ से वहाँ, वहाँ से यहाँ फिरा रहे फिरा रहे, कैसे सब सर से जब से फिर रहे फिर रहे
తెలుగులో చెప్పండి, మీ అర్థమవుతుంది.
तो नहीं, वो तेलुगु नहीं आता हमारे को, हिंदी आता। अब ये बाजा पर ये आया ना इंदिरा मालू के वास्ते, घर पे नहीं थे, तबीयत खराब हुई तो दवाखाने को गए थे तो नहीं आया हमारा। फिर रहे सुबह से खाना नहीं पानी नहीं, यहाँ से वहाँ, वहाँ से यहाँ, खाली फिर रहे फिर रहे, एक साल से फिर रहे फिर रहे। वो सर को सलाम करते हो, दे डालो जरा कोशिश करो हमारे वास्ते भी सवाब होता। कुछ भी आमदनी नहीं, घर का किराया नहीं निकल रहा हमारे से, बड़ा से पानी पूरा घर में आता, आके घर चेक करो हमारा। अन्नू होटल करने रहते हम लगा, पूरा पड़ा से पानी पूरा चार महीने बारिश में रहते, बाथरूम सही नहीं, हमाम सही नहीं, कैसा किया गुजार ले रहे, पानी नहीं आता वो नहीं आता भी, कुछ कुछ आमदनी नहीं, कुछ नहीं, घर का ऑटो का कारोबार नहीं हो रहा, कुछ भी नहीं। आदमी की तबीयत खराब है, आदमी की तबीयत अच्छी नहीं, आदमी को कैंसर है, आदमी को दो जोरवा हमारे।
ఒకటే పాప, నా కిడ్నీ
ना डबल बेडरूम आया ना सिंगल बेडरूम आया, कुछ भी नहीं आया। आया, आया जो है वीडियो में बोलते बोलती जो जाति घर है, घर हाउस वालों को घर आ रहे, दो दो घर तीन तीन घर आ रहे, हाउस वालों को आ रहे हैं, घर नहीं है वालों को नहीं आ रहा हमारे को। कहाँ जाना हम लोग बताओ, हमारे को घरों में काम करके चुप्पे धो के हम वो मेहनत करके भी वो नहीं कर रहा हमारे से, हम भी कहाँ से लाना पैसे ना, ऑटो के किराए निकल रहे, आदमियों की तबीयत खराब है, आदमी को कैंसर हुआ हमारे आदमी को दो जोर हुआ, ना पेंशन आता ना क्या आता हमारे को, कुछ भी जरिया नहीं है हमारे को, सहारा नहीं है। ये है
वो कमा के उसमें चला, घर में कमा करके उसमें चला रहा, डबल बेडरूम अप्लाई करके जब नहीं आया, फिर अब से अप्लाई का तब भी नहीं आया। तो क्या हम लोग घर के खाने वाले हैं मैडम, घर में काम कर रहे, घर के किराया दे रहे, बस बस पैसा नहीं बस हो रहा।
जिसके तीन तीन बिल्डिंग कुछ घर आ रहा हमको कोई नहीं हो रही हमारी बारिश नहीं हो रही हमको किराया करा
हमारे घर वाले नहीं कमाते, तीन बच्चे हैं, लड़कियां हैं मेरे, घर का किराया नहीं निकल रहा। डबल बेडरूम को लिए डाले पाँच छह बार आए तो नहीं डाल रहे, नहीं दे रहे।
చనిపోయాడు మా ఆయన, కిడ్నీ ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం.
పెన్షన్ రావట్లేదా?
పింఛన్ వస్తుంది కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావట్లేదు. ఒకటే పాప, నేను కూడా కిరాయికే ఉంటా. చాలా కష్టాలు బాధలు పడుతున్నాం మేడం. కొంచెం ఇల్లు వచ్చేటట్టు చెయ్యండి మాకు. చాలా కష్టాలు చాలా బాధలు పడుతున్నాం, హెల్త్ బాగాలేక కిడ్నీ ప్రాబ్లమ్ తోని. ఒకటే పాప.
పాలనలో ఇచ్చినాం మేడం. ఆధార్ కార్డు ఇచ్చి చూపెడితే వాళ్ళు సర్వేలో రాలే అని అంటున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, నాచారం నుంచి వచ్చినాను. నాచారం మాది. ఎన్ని సార్లు, రెండు మూడు సార్లు నేను అప్లికేషన్ కి ఇక్కడ వచ్చాను, కానీ నాది లేదు సార్. ఎవరికి ఇచ్చినా లేదు, రాలేదు. నేను ఓటర్ ఐడి ఉంది నాకు, ఓటు వేయలేదా సార్? revanth reddy sir నాకెందుకు ఇల్లు ఇస్తలేరు? నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇల్లు కావాలి, ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే నాకు ఎవ్వలేరు, నాకు తల్లి లేదు, తండ్రి లేదు, ఎవ్వలేరు నాకు.
నాకు ప్లీజ్ ఇల్లు కావాలి. నేను ఇల్లు లేకుంటే నేను ఎందుకు బతుకుతాను అసలు తెలియదు నాకు. అసలు నాకు ఇల్లు కావాలి సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇటు నుంచి అటు నుంచి ఎక్కడ ఏది ఆదాయం లేదు. నేను ఓటు వేయలేదా మీకు? నేను హక్కుతోని అడుగుతున్నా, నాకు ఇల్లు కావాలి సార్. మా దగ్గర వస్తుళ్ళు అధికారులు, కానీ మీది రాలే అమ్మా, ఆధార్ కార్డు చూ- చూస్తుళ్ళు, మీది రాలే అమ్మా అంటుళ్ళు. ఇక్కడ ప్రజా పాలన దగ్గరకు వచ్చాను, ప్రజాభవన్కి వచ్చాను, ఇక్కడ అప్లికేషన్ ఇచ్చాను, అక్కడ చెక్ ఇన్ చేస్తుళ్ళు, మీది రాలే అమ్మా అంటున్నారు. నేను ఎక్కడ పోవాలి? నా పరిస్థితి ఏంటి సార్? మీరే చెప్పాలి revanth reddy sir. నాకు మాత్రం ఇల్లు కావాలి, న- కనకరించి నాది చూడండి సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలే సార్. ప్లీజ్ సార్, నా బాధ చెప్పుకోలేకపోతున్నాను సార్. నేను ఓటు వేయలేదా మీకు హక్కుతోని అడుగుతున్నా. సర్వే కరెక్ట్ చేయండి. ఇల్లు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇస్తుళ్ళు మీరు, ఇల్లు లేని వాళ్ళకి ఇస్తలేరు మీరు. సర్వే సరిగ్గా చేయండి సార్. మా ఇంటికి వచ్చి చూడండి, సైకిల్ కూడా లేదు మా దగ్గర. సైకిల్ బైక్ ఉంటే ఇస్తా అన్నారు, సైకిల్ కొనడానికి కూడా డబ్బులు లేవు సార్. అన్- అంత పేద కుటుంబం నుంచి ఉన్నాను సార్ నేను. నాకు ఇల్లు కావాలి సార్. నేను నాచారంలో ఉంటాను. Please sir, please. Ward number six, Nacharam.